Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు చిక్కుడుకాయలతో రెండు రకాల ఫ్రై రెసిపీస్ని చూద్దామండి. చాలా ఈజీ అనమాట. ఈ చిక్కుడుకాయ ఫ్రై రెసిపీస్ సాంబార్ రైస్కి కానీ పప్పు రెసిపీకి కానీ సైడ్ డిష్ లాగా చాలా బాగుంటాయి. రాగి సంగటి వైట్ రైస్కి కానీ చపాతీ, రోటీ ఇలా దేనికైనా చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా ఏమైనా పుచ్చులు ఉన్నాయని చెక్ చేసుకుంటూ రెండు మూడు పీసులుగా కట్ చేసుకోవాలి. ఒక చిక్కుడుకాయని కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. చిక్కుడుకాయలన్నీ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయలు ఉడికే లోపల మసాలాను కూడా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒకటిన్నర table spoon red chilli powder వేస్తున్నానండి. ఒక పదహైదు వరకు వెల్లుల్లిపాయలను వేసేసుకొని మెత్తగా ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపల మనకు చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి, రెండు విజిల్స్ వచ్చేసాయి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చిక్కుడుకాయలు చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ అంతా సపరేట్గా తీసేసుకొని చిక్కుడుకాయలు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని వేయించుకుందాం. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసేసుకోవాలి. వాటర్ని అంతా సపరేట్ చేసి చిక్కుడుకాయ ముక్కలను వేసేసుకొని వేయించుకుందాం. ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకుందాం. ఈ మసాలా పౌడర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మసాలా పౌడర్ బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. కమ్మని చిక్కుడుకాయ ఫ్రై మనకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ ఫ్రై రెసిపీ పప్పు రెసిపీకి కానీ సాంబార్ రెసిపీకి కానీ సైడ్ డిష్ లాగా చాలా చాలా బాగుంటుందండి. రెండవ రకం చిక్కుడుకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మనం ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. చిక్కుడుకాయలతో కమ్మని ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై రసంకు కానీ సాంబార్ రైస్కి కానీ లెమన్ రైస్కి కానీ రాగి సంగటికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకుంటూ ఒక చిక్కుడుకాయని రెండు మూడు పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు నీట్గా కడిగేసి రెడీగా ఉంచాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకొని ఈ చిక్కుడుకాయలన్నిటిని వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చిక్కుడుకాయలు మనకు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా సపరేట్గా తీసేసి చిక్కుడుకాయలని రెడీ చేసుకుందాం. చి ఉడికించుకున్న చిక్కుడుకాయ పీసెస్ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనము చిక్కుడుకాయ తాళింపుకి మసాలా పౌడర్ని కూడా రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫస్ట్ వేయించుకుందాం. వేరుశనగ గుళ్ళు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను శనగబేడల్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను వేసుకుందాం. ఒక టేబుల్ స్పూను ధనియాలను వేసుకోవాలి. టేస్ట్కి తగినట్టు రెడ్ చిల్లీని కూడా వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకుందాం. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని ఇంకొకసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు తాళింపుకి మనకు మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుందాం.
ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని వేసేసుకొని పోపంతా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం బాగా వేగేంత వరకు వేయించేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయలన్నిటిని వేసేసుకుందాం. వాటర్ తీసేసి ఉడికించుకున్న చిక్కుడుకాయలన్నీ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. చిక్కుడుకాయలలో ఉన్న వాటర్ అంతా పోయేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని అంతా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. మనకు కమ్మని చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ చిక్కుడుకాయ ఫ్రైనంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. రసంలోకి, సాంబార్ రైస్కి కానీ, లెమన్ రైస్కి, రాగి సంగటి, వైట్ రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి.
చిక్కుడుకాయలతో కమ్మనైన రెండు రకాల ఫ్రై రెసిపీస్ని చూసాం కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.